ఉమ్మడి కర్నూలు జిల్లా గోరుకల్లు రిజర్వాయర్ నిర్మాణం ప్రమాదకరంగా మారింది. 450 కోట్ల రూపాయలతో నిర్మించిన ఈ రిజర్వాయర్ పనులు పూర్తి కాకుండానే మరమ్మతులకు గురవుతుంది. 12.44 టీఎంసీల నీటి నిల్వ కెపాసిటీతో రిజర్వాయర్ నిర్మాణం జరిగింది. ప్రస్తుత మరమ్మతుల వలన 11 టీఎంసీలకు మించి నీటిని నిల్వ చేయలేని దుస్థితి నెలకొంది. రిజర్వాయర్ లోపల భాగంలో రివిట్మెంట్ ఇప్పటికే రెండుసార్లు కూలిపోయింది. తాజాగా మరో చోట కూలిపోవడంతో పూర్తి స్థాయిలో నీటి నిల్వ చేయలేని దుస్థితి నెలకొంది. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
రాష్ట్రంలో అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో చేపట్టిన జలయజ్ఞం ప్రాజెక్టులో భాగంగా పాణ్యం నియోజకవర్గ పరిధిలోని గోరుకల్లు వద్ద ఒక భారీ 450 కోట్ల రూపాయలతో ఓ భారీ రిజర్వాయర్ను నిర్మించాలని నిర్ణయించారు. అప్పట్లో జలయజ్ఞంలో భాగంగా శ్రీశైలం నీటిని రాయలసీమ జిల్లాలకు ఇటు అనంతపురము, కడప, చిత్తూరు జిల్లాలలో 4,75,950 ఎకరాలకు సాగునీటితో పాటు 10 లక్షల మంది ప్రజలకు తాగునీటిని అందించాలన్న లక్ష్యంతో గాలేరు నగరి సుజల స్రవంతి అనే ప్రాజెక్ట్ని టేకప్ చేశారు. ఈ ప్రాజెక్టులో భాగంగానే ఇటు పాణ్యం మండలం గోరుకల్లు వద్ద 12.5 టీఎంసీల కెపాసిటీగా నీటి నిల్వ కెపాసిటీ గల ఒక భారీ రిజర్వాయర్ నిర్మాణం చేపట్టారు. ఈ రిజర్వాయరు ఇప్పటికీ కూడా అసంపూర్తిగానే మిగిలిపోయాయి. దాదాపుగా ఇంకా నేటికి కొన్ని పనులు పెండింగ్ ఉన్నాయి. ఈ పనులు పూర్తి కాకుండానే ప్రాజెక్టు నిర్మాణాలు ఒక్కొక్కటి దెబ్బతింటూ వస్తుండడంతో గతంలో రిజర్వాయరులో మొట్టమొదటిసారిగా నీటిని నిల్వ చేసినప్పుడు ఆ రిజర్వాయర్ ముందు భాగంలో నీటి ఊటలతో రిజర్వాయర్ కింది భాగంలో ఉన్నటువంటి గోరుకల్లు గ్రామస్తులు తీవ్ర భయాందోళనకు గురి కావడంతో పాటు అప్పట్లో 2014-19లో అప్పట్లో ప్రభుత్వం అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి గోరుకల్లు గ్రామస్తులు తమ గ్రామాన్ని ఇతర సురక్షిత ప్రాంతానికి తరలించి తమను కాపాడాలని, లేని పక్షంలో ప్రాజెక్టు వద్ద అవసరమైనటువంటి చర్యలు చేపట్టి తమను రక్షించాలని కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో రిజర్వాయర్ ముందు భాగంలో లీక్ అవుతున్న నీటిని కంట్రోల్ చేయడానికి దాదాపుగా ఒక 50 కోట్ల రూపాయలతో రివిట్మెంట్ ఒక బండుని ఏర్పాటు చేయడం ద్వారా తాత్కాలికంగా నీటిని అదుపు చేయగలిగారే తప్ప, అయితే రిజర్వాయర్ వద్ద మాత్రం అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రిజర్వాయర్ వద్ద పెండింగ్ పనులు పూర్తి కాకపోవడంతో రిజర్వాయర్ లోపల భాగంలో నీటి నిల్వ ఉన్న లోపల భాగంలో రివిట్మెంట్, స్టోన్ రివిట్మెంట్ మాత్రం ఒక్కొక్క చోట ఇప్పటికే 3 చోట్ల కుప్పకు నీటిలోకి జారుతుండడంతో మొత్తం రిజర్వాయర్ అస్తవ్యస్తంగా మారింది. దీంతో గత వైసీపీ ప్రభుత్వంలో 2 సార్లు రివిట్మెంట్ కుప్పకూలడంతో ఒక ప్రైవేటు కంపెనీ దాతతో సహాయంతో అప్పట్లో మొదట్లో తాత్కాలిక మరమ్మతులు చేపట్టి రివిట్మెంట్ను సరిచేశారు. తాజాగా మరో రెండోసారి కూడా కుప్పకూలింది. అయితే రెండోసారి కుప్పకూలిన పనులకు సంబంధించి పనులైతే చేపట్టారు తప్ప ఆ పనులకు అవసరమైనటువంటి నిధులు మాత్రం ఇంతవరకు మంజూరు కాలేదు. తాజాగా ఒక నెల క్రితం మరో ప్లేస్లో లోపల భాగంలో రివిట్మెంట్ కుప్పకూలింది. దీంతో నిన్న జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గోరుకల్లు రిజర్వాయర్ని సందర్శించారు. కెమెరా పర్సన్ బాబుతో శ్రీనివాస్, స్వతంత్ర న్యూస్.